నమస్తే, welcome to N nine T V Telugu news. A P state civil supplies contract ఉద్యోగులకు అండగా ఉంటాను. ఎన్నికల కోసం అబద్ధపు హామీలు ఇచ్చే నాయకులను నమ్మవద్దు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పౌర సరఫరాల శాఖలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించి అర్హత కలిగిన అభ్యర్థులను మాత్రమే ఉద్యోగులుగా తీసుకోవాలి. గ్రాడ్యుయేట్స్ కు తగిన గౌరవం ఇవ్వాలి. వారి ఉద్యోగాలు వారికి తిరిగి ఇవ్వాలని ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ అన్నారు.
చెప్తున్నాను. ఈ రోజున గెలుపుకు అతి సమీపంగా ఉన్నాం. తెలుగుదేశం కూటమి పార్టీలు అక్రమాలకి అన్యాయాలకి పాల్పడుతున్నాయి. సచివాలయం సచివాలయంలో ఉన్న పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళతో పాటు తెలుగుదేశం కార్యకర్త కార్యకర్తలు వెళ్ళి వాటర్ స్లిప్పులు పంచిపెడుతున్నారు. ఇది పక్క ఆధారాలతో చెప్తున్నాను నేను. ఇది వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలోని పోలవరం కాన్స్టిట్యున్సీలో జరిగింది నిన్న. ఇంకా అన్ని కాన్స్టిట్యున్సీలకి కూడా వాళ్ళు పోలీస్ వ్యవస్థని ఉపయోగించుకుని, ఆ సచివాలయ వ్యవస్థను ఉపయోగించుకుని గ్రామాల్లో ఓట్లు పంచిపెడతాం అన్నది ఎలక్షన్ దృష్టికి కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం, ఆర్ఓ దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పుడు ఎన్ని అక్రమాలు చేసినా ఒక దొంగ యాప్ పెట్టి దూరంలో ఉన్న ప్రయాణ ప్రయాణికులకి దూరంలో ఉన్న ఓటర్లని మేము డబ్బులు ఇచ్చి చేస్తామన్నా కానీ ఇప్పుడు దాకా ఎలక్షన్ కమిషన్ కానీ ఆర్ఓ కానీ యాక్షన్ తీసుకోలేదు. మరి చాలా అక్రమంగా ఇది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచించుకోండి, సరైన అభ్యర్థి ఎవరు అన్నది ఈ పాటికి మీకు అర్థమైపోయింది. కాబట్టి ఈ ఈ యొక్క ఈ అక్రమాలని అన్యాయాలని కూడా అరికట్టమని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను G V Sundar, East West Godavari graduate ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నాను. ఈ రోజున ఒక సంతోషమైన విషయం ఏంటంటే, నా ఎలక్షన్ మేనిఫెస్టోలో నేను పెట్టిన థర్డ్ పాయింట్, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి నేను పెట్టిన థర్డ్ పాయింట్లో మోస్ట్ ఇంపార్టెంట్ది జాబ్ సెక్యూరిటీ. జాబ్ సెక్యూరిటీ తర్వాత సర్వీస్ అకౌంటబిలిటీ, దాని తర్వాత టైమ్లీ పేమెంట్ ఆఫ్ శాలరీస్. ఇది చూసి ఈరోజు A P state civil supplies employees association ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లము చాలా క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే రాజకీయ నాయకులకి ఏ విధమైన, అంటే వీళ్ళంటే గౌరవం లేదు, ప్రజలంటే భయం ఉండాలి, ప్రజలంటే గౌరవం ఉండాలి. ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఒక నోటిఫికేషన్ వచ్చింది.
ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ఉంటుంది కాబట్టి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అదేంటంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కొంతమంది క్వాలిఫైడ్ పీపుల్ని, ఎందుకంటే ధాన్యం అది కలెక్ట్ చేసినప్పుడు అది టెస్ట్ చేయడానికి కొంతమంది క్వాలిఫైడ్ పీపుల్ని ఇంటర్వ్యూ చేసి సర్టిఫికెట్స్ వెరిఫై చేసి క్వాలిఫైడ్ పీపుల్ని రిక్రూట్ చేసుకున్నారు. ఆ నోటిఫికేషన్లో లెవెన్ మంత్స్ టైం ఉన్నా కానీ ఒక టూ మంత్స్ మాత్రమే వాళ్ళకి పని దొరికింది. రిక్రూట్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగం ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో ఇమీడియట్గా వీళ్ళందరినీ క్వాలిఫైడ్ పీపుల్ అందరినీ తీసేసి ఆ టీడీపీ పార్టీ శ్రేణులకి ఆ ఉద్యోగాలు ఇచ్చారు. అన్క్వాలిఫైడ్ పీపుల్, డిగ్రీ పట్టా లేని వాళ్ళని, ఇది పూర్తిగా పట్టభద్రుల మీద టీడీపీ కూటమి ప్రభుత్వం చేసిన ఒక చాలా నీచమైన చర్య. ఒక ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ద్వారా వీళ్ళని క్వాలిఫైడ్ పీపుల్ని రిక్రూట్ చేసుకున్న తర్వాత ఇంకో ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా వాళ్ళందరినీ తీసి పక్కన పెట్టి అన్క్వాలిఫైడ్ పీపుల్ని ఆ పోస్టుల్లో పార్టీ క్యాడర్ని వేసుకున్నారు. ఇది చాలా తప్పు. ఇది నేను పూర్తిగా ఖండిస్తున్నాను. తప్పకుండా A P state civil supplies association తరఫున ఆ ఉద్యోగస్తులందరికీ నేను అండగా ఉంటాను, వాళ్ళ వాయిస్ని వినిపిస్తాను. అది ప్రజల ముందు పెట్టి ప్రజల ద్వారా ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొస్తాను. క్యాంపెయిన్లో కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే, ఈ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్ జరిగినప్పుడు ఎనిమిది క్వశ్చన్స్కి ఆన్సర్స్ అంటే కీ తప్పిచ్చారు అని దీని మీద హైకోర్టు క్లియర్గా ఒక ఉత్తర్వులు ఇచ్చినా కానీ జగన్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. ఆ రోజున ఆ పీపీ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ప్లేడరు ఏమైతే హైకోర్టు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చి ఉండదో, నాకైతే కొంత కొద్ది గొప్ప ఉన్న పొలిటీషియన్స్లో పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్గా ఒక మంచి పొలిటీషియనే, కొద్ది గొప్ప కొంచెం బెటర్గానే కొంచెం నీతిగా నిజాయితీగా ఉంటారని నమ్మకం ఉంది. ఆయన డిప్యూటీ సీఎం అయిపోవడం వల్ల ఆయనకు బోల్డ్ పనులు ఉంటే ఆయన మర్చిపోయి ఉండొచ్చు. ఈ సందర్భంగా ఆయనకి ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, ఈ పోలీస్ కానిస్టేబుల్ విధానాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి సార్, మీరే మాట్లాడారు ఆ ప్రశ్నాపత్రం గురించి. తర్వాత వాళ్ళకి సంబంధించి ఒక ఇబ్బందికరమైన విషయం కూడా ఉంది. అదేంటంటే పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి హోంగార్డ్ రిజర్వేషన్, వాళ్ళు హోంగార్డ్స్కి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల అక్కడ చాలామంది యంగ్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో పోలీస్ కానిస్టేబుల్ సెలక్షన్స్లో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి.
దీనివల్ల ఏంటంటే పోలీసు హోంగార్డులు కొంచెం ఈ పొలిటీషియన్స్ అందరికీ దగ్గరగా ఉంటారు. దగ్గరగా ఉండడం వల్ల వాళ్ళు fifteen percent reservation twenty five percent reservation పెంచుకున్నారు. Thirty forty forty five percent marks వస్తే వాళ్ళకి వస్తుంది, ఏది ఉద్యోగం వస్తుంది. కానీ రియాలిటీలో వాళ్ళు ఆ మార్కులు కూడా తెచ్చుకోలేకపోతున్నారు. కాకపోతే ఈ రెగ్యులర్గా ఉండే పోలీస్ కానిస్టేబుల్ సెలక్షన్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి forty five fifty sixty five అని ఇచ్చారు. అది కొడుతున్నా కానీ ఈ హోమ్ గార్డ్స్ రిజర్వేషన్ ఎక్కువ అవడం వల్ల వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి. కాబట్టి మామూలుగా ఆ రిజర్వేషన్ లేకుండా హోమ్ గార్డ్స్కి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ నుంచి వీళ్ళకి ఈ రెండు మూడు మార్కులు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా, ఆ రెండు మూడు మార్కులు కలపడం వల్ల డెఫినెట్గా చాలామంది దీనికి బెనిఫిట్ అవుతారని, చాలామందికి ఉపయోగకరంగా ఉంటుందని ఒకసారి దీని గురించి కూడా ప్రభుత్వాన్ని చూడమని మీ ద్వారా అడుగుతున్నాను. అంటారు ఏంటంటే police constable recruitment, police constable రిక్రూట్మెంట్కి సంబంధించి ఎలా అంటే ఒకసారి మీకు ఒక వీడియో చెప్తాను, చూపిస్తాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద మాట్లాడారు. కాకపోతే ఉప ముఖ్యమంత్రి అయిపోయారు కాబట్టి మరి బహుశా ఆయన చాలా బిజీ షెడ్యూల్లో ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మర్చిపోయి ఉంటారు. అందుకని ఒకసారి ఆయన మాట్లాడిన వీడియో ప్లే చేస్తాను, ప్లే చేసి మీకు చూపిస్తాను. పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక ఒకసారి గుర్తు చేద్దామని ఉద్దేశం.
రాత పరీక్షలు ఉండే. ఈసారి పరీక్షలు పెట్టి ఎనిమిది ప్రశ్నలు తప్పుండి సరిగ్గా లేదు, వాటికి అదనంగా మార్కులు చేయమని హైకోర్టు చెప్పినా కానీ ఈ రోజుకి దాని మీద ఎవరు స్పందించలేదు. అలాగే రాత పరీక్షలు అన్నీ ఉండి ముందుకు ఫిట్నెస్ పరీక్షలు, తర్వాత రాత పరీక్షలు ఉండే. ఈసారి పరీక్షలు పెట్టి ఎనిమిది ప్రశ్నలు తప్పుండి సరిగ్గా లేదు, వాటికి అదనంగా మార్కులు చేయమని హైకోర్టు చెప్పినా కానీ ఈ రోజుకి దాని మీద ఎవరు స్పందించలేదు.